అనిదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసు క్రీస్తు ఘనమైన నామంలో వందనాలు ఇవిదే కాలము దేవుని వాక్యం చూసుకుందాం రోమిలకు రచన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చినాం అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచితిని ఒక కొండ ప్రాంతంలో బండలను పగలగొట్టేవారు ఒక పెద్ద బండను పగలగొట్టడానికి ఆ పెద్ద బండకు రంధ్రం వేసి జెలటిన్ మందుతో బండన్ ప బ్లాస్ట్ చేసేటువంటి మందుతో నింపి పొడవైనటువంటి ఒత్తి పెట్టి దానికి నిప్పు ముట్టించినారంట బండ పగిలి తునా తునకలైపోవడానికి అందరూ కనిపెట్టి చూస్తూ ఉన్నారంట ఇంతలో అకస్మాత్తుగా ఎవరూ ఊహించని రీతిలో ఒక చిన్న పసిబిడ్డ ఆ పగిలే బండ వైపు పరిగెడతా ఉందంట ఆ చిన్న పాప అక్కడ పనిచేసేటువంటి కూలి వాళ్ళలో ఒకని బిడ్డ అయితే ఈ చిన్న పాప పగిలేటువంటి ఆ బండవైపు పరిగెత్తి చూడ్డాన్ని చూసినటువంటి వీళ్ళందరూ కూడా నిర్గాంధపై చూస్తున్నారంట ఎవరు కూడా ఆ పసిబిడ్డను ఎత్తుకుని వచ్చే ధైర్యం చేయలేకపోయారు ఎందుకంటే ఆ బండ ఎప్పుడు పగులుతుందో ఎవరికీ తెలియదు అయితే ఈ దృశ్యాన్ని ఆ చిన్న పాప తల్లి పగిలేటువంటి బండవైపు తన చిన్న పాప పరిగెత్తడాన్ని చూసింది తాను తన బిడ్డ వెంట పట్టుకోవడానికి పరిగెడితే ఆ పాప ఇంకా పగిలే బండవైపుకు వేగంగా పరిగెత్తవచ్చు చాలా దూరం పరిగెత్తవచ్చు తాను పట్టుకోవడం అసాధ్యము అని గ్రహించి వెంటనే ఆ తల్లి మోకరించి నవ్వుతూ తన బిడ్డవైపు చూసి రెండు చేతులు చాచి బిడా పిలరా అని ప్రేమతో పిలిచిందంట తల్లి పిలుపు విన్న వెంటనే బండవైపు పరిగెత్తాల్సినటువంటి అమ్మాయి తన పరుగును మలుపుకొని తల్లివైపు తల్లి ప్రేమ వైపు ప్రేమతో పిలిచినటువంటి తన తల్లి కవుగిట్లోకి పరిగెత్తుకుని వచ్చి వాలిపోయిందంట ఆ తర్వాత బండ పెద్ద శబ్దంతో పగిలిపోయింది దేవుని బిడ్లారా తల్లి పిలుపుకు ఎంత శక్తి ఉంది చూడండి ప్రేమతో తన తల్లి పిలుపును విన్నటువంటి ఆ చిన్న పాప తాను పరిగెత్తడాన్ని అపాయం వైపుకు తాను పరిగెత్తడాన్ని ఆపివేసి ప్రేమ గల తన తల్లి పిలుపు వైపుకు తిరిగి కవుగిట్లోకి వచ్చి వాలిపోయింది అపాయం నుంచి తప్పించుకుంది దేవుని ప్రేమ దేవుని యొక్క పిలుపు ఇంకా ఎంతో ప్రశస్తమైనది పాపం వైపు నరకం వైపు శ్రమల వైపు సమస్యల వైపు దుఃఖం వైపు అపాయం వైపు పరిగెడుతున్నటువంటి మనలను పాపి అని వెంటబడి తరమకుండా మన ప్రియమైనటువంటి తండ్రి కలువరి శిలవలో తన రెండు చేతులు చాచి ప్రేమతో మనల్ని రమ్మని ఆహ్వానిస్తున్నాడు బండవైపు పరిగెడితే అది పగిలితే వచ్చేటువంటి నష్టాన్ని గురించి పసిపాపకు తెలియదు కానీ ఆ తల్లికి తెలుసు అలాగే అక్కడ చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు కానీ రక్షించే సాహసం ఎవరూ చేయలేదు కన్న తల్లి తన బిడ్డను రక్షించుకోవడానికి వెంటనే మోకరించింది ఆలోచన కొరకు దేవుని సన్నిధిలో మౌనంగా ప్రార్థించింది కృపగల దేవుడు ఆమెకు ఆలోచన ఇచ్చినాడు వెంటనే మోకరించింది ప్రేమతో తన కుమార్తెను పిలిచింది అపాయమిచ్చి బిడ్డను రక్షించుకోగలిగింది అలాగే ప్రేమ గల ప్రభువు ఆవేశంతో కూడిన నీ పరుగును పాపంపై ప్రీతితో ఉన్నటువంటి నీ పరుగును క్యూరియాసిటీతో ఏమవుతుందో తెలుసుకోవాలి అనేటువంటి నీ పరుగును అపాయాన్ని గ్రహించలేని నీ పరుగును అనర్ధం కలుగు చేస్తుంది అని తెలియక పరిగెత్తే నీ పరుగును బాధను కలుగు చేస్తుంది అని తెలియక పరిగెత్తే నీ పరుగును ఆ పరుగు నిన్ను నరకానికి ఈడ్చుకుపోతుంది అని తెలిసినటువంటి ప్రియమైనటువంటి ప్రభువు ప్రేమతో కన్న తల్లి కంటే మించినటువంటి ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు నీ పరుగు నీ ఆవేశము నీ క్యూరియాసిటీ నీకున్నటువంటి ఆసక్తి ఇవన్నీ కూడా నీకు నష్టాన్ని కలుగు చేస్తాయని తెలిసినటువంటి ప్రభువు ప్రేమతో నేను పిలుస్తున్నాడు వద్దు బిడ అటువైపుకు వెళ్ళవద్దు లోక ఆకర్షణలకు నీవు లోను కావద్దు సాతాను కలుగజేసేటువంటి ఆకర్షణలకు నీవు లోను కావద్దు వాడు కలుగ చేసేటువంటి తొందరలకు నీవు బలి కావద్దు నీవు నా వైపుకు మల్లుకో అపాయం నుంచి జయిస్తావు సమస్యలను జయిస్తావు దుఃఖం నీకు రాదు కీడు నీకు రాదు ఇబ్బంది నీకు రాదు కష్టం నీకు రాదు బాధలు అనారోగ్యాలు నీకు కలగవు సాతాను రాజ్యం వైపుకు నీవు పరిగెత్తవద్దు ప్రేమ కలిగినటువంటి ప్రభువు నిన్ను రెండు చేతులు చాచి నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు నా వద్దకురా నీ అడుగులు మలుకో నీ మనస్సు త్రిప్పుకో నా వద్దకురా నీకు నేను విశ్రాంతినిస్తాను నీకు నెమ్మదినిస్తాను నీకు సమాధానాన్ని ఇస్తాను నీకు క్షేమాన్ని ఇస్తాను నీకు భద్రతనిస్తాను నీకు కాపుదని ఇస్తాను అంటున్నాడు దేవుడు అయితే ప్రేమ గల ప్రభు యొక్క పిలుపును ఎంతమంది నిర్లక్ష్య పెడుతున్నారు నువ్వు ఎదురాడుతున్నప్పటికీ దేవుని యొక్క వాక్యానికి ఆయన ఉపదేశానికి నీవు తిరుగుబాటు చూపిస్తున్నప్పటికీ ఆయన చాచినటువంటి చేతిని నీవు విధిలించుకుంటున్నప్పటికీ కూడా ప్రేమతో జాలితో నిన్ను పిలుస్తున్నాడు నా ఎద్దొకరా నా బిడ్డ నేను నీకు ఇస్తాను నా యొద్దొకరా నీ కష్టాన్ని నీ బాధను నేను తుడుస్తాను తీరుస్తానని ప్రేమగల ప్రభు నిన్ను పిలుస్తున్నాడు ఆయన పిలుపుకు లోబడతావా ఆయన కౌగిట్లో చేరుతావా నీ మనస్సును లోకం మీద నుంచి మన్నుకొని దేవుని వైపుకు నీవు తిరిగినట్లయితే దేవుడు నీకు గొప్ప శాంతిని సంతోషాన్ని సుఖాన్ని దీవెను ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు సాతాను కలుగు చేసేటువంటి ఈ కొద్దిపాటి సుఖము కొద్దిపాటి సంతోషము కొద్దిపాటి ఆశీర్వాదాలు అవి ఎంతో సంతోషంగా కనపడవచ్చు కానీ అవి కొంతకాలానికి గొప్ప అపాయములుగా పడేస్తాయి గొప్ప నష్టాన్ని తీసుకుని వస్తాయి కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డ దేవుని పిలుపును నిర్లక్ష్యం చేయవద్దు దేవుడిస్తున్నటువంటి ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి నీ మనస్సు మల్లుకొని ఆయన వద్దకు చేరినట్లయితే గొప్ప అపాయం నుంచి నీవు తప్పించబడతావు కళ్ళు మూసుకోండి ప్రార్థన చేస్తాను పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి ఎంత గొప్ప ప్రేమ గల రక్షకుడు నాయన నీకు స్తోత్రములు ప్రభువ ఎదురాడి తిరుగుబాటుతనం చూపిస్తున్నా నీ స్వరం వెనక లెక్క చేయకుండా తిరుగుతున్నప్పటికి కూడా ఎక్కడ దెబ్బతింటామేమోనని ఎంతో ఓర్పుతో మమ్మల్ని పిలుస్తూనే ఉన్నారు నాయన నీకు స్తోత్రం తండ్రి నీ పిలుపును నిర్లక్ష్య పెట్టే వరంగా కాకుండా విని నీ వైపుకు పరిగెత్తుకొని రావడానికి మా బిడ్డలందరికీ సహాయం చేయండి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి ప్రవ్వ తిరుగుబాటుతనం చూపించవద్దండి అవిధేయత చూపించవద్దండి ఎదురాడనివ్వద్దండి ప్రవ్వ నీ వాక్యానికి నీ ఉపదేశానికి లోబడే కృపను మీరు దయచేయండి చేయి విదిలించుకునే వారం కాకుండా ప్రేమ గల నీ చేతిని పట్టుకుని ఈ లోకంలో ఉన్న శోధనలు కష్టాలను బాధలను అధిగమించి వాటన్నింటినీ దాటుకొని ప్రేమతో తండ్రి నీ వైపుకు తిరిగి నీ వద్దకు చేరే కృప దయచేయండి ఎంత ప్రేమతో ఎంత జాలితో మీరు పిలుస్తున్నారు ప్రభు నీకు స్తోత్రం తండ్రి నీ పిలుపుకు లోబడే కృప మాకందరికీ దయచేయమని యేసు మమ్మని అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్లారా దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి నీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో తెలియజేసినట్లయితే తప్పకుండా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ రోజు వరకు ఆయన నేను ప్రేమతో పిలుస్తున్నాడు జాలి కనపరుస్తున్నాడు దయ చూపిస్తున్నాడు అపాయం వైపుకు నువ్వు పరిగెత్తే పరుగును ఆపడానికి నరకంలోకి నీ ఆత్మ వెళ్ళిపోకుండా సాతానుడి నీ ఒక ఆత్మను ఈడ్చుకుని నరకానికి వెళ్ళిపోతుంటే ఆయన అడ్డుపడుతూ ఇదిగో ఈ రోజు వరకైనా సరే నీవు ఆయన పిలుపుని విని దేవుని వైపుకు ఆయన వాక్యం వైపుకు ఆకర్షితులు అవుతావేమోనని పరలోక రాజ్యం వాల్సునిగా నీవు అవుతావనేమని ప్రభువు ఎదురు చూస్తూ ఉన్నాడు ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి కలువరి శిలవులో క్రీస్తు కాల్చినటువంటి రక్తంలోనే మనిషికి ఒక పాపికి రక్షణ ఉంది నిరీక్షణ ఉంది పాప క్షమాపణ ఉంది నిత్య జీవం ఉంది నిత్య జీవం మనకు వారసుడవు అవడానికి ప్రభుని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు కనుక ఈ రోజు కూడా నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి దేవుని బిడ్డారా దేవుడిచ్చే పిలుపును నిర్లక్ష్యం చేయవద్దండి ప్రభు ఇచ్చేటువంటి ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి ప్రభు మీ ఆత్మను యూ